సౌత్ సినీ ఇండస్ట్రీలో హీరో అంటే మంచి ఫిజిక్ ఉండాలి అనే అభిప్రాయాన్ని మార్చిన నటుడు రజనీకాంత్. పెద్దగా పర్సనాలిటీ లేకపోయినా తన స్టైల్తో సూపర్ స్టార్గా ఎదగడమే కాకుండా ఈ వయసులో కూడా కుర్ర హీరోలకు పోటీ ఇస్తున్న విలక్షణమైన నటుడు రజనీకాంత్. గత నలభై ఐదు సంవత్సరాలుగా సినీ ఇండస్ట్రీలో స్టార్ హీరోగా కొనసాగుతూ ఈ రోజుకి కూడా బాక్సాఫీస్ వద్ద రికార్డులు నెలకొల్పుతున్నాడు. తాజాగా ఆయన నటించిన జైలర్ చిత్రం బాక్సాఫీస్ రికార్డులు తలకిందులు చేసింది. జైలర్ మూవీ ప్రపంచవ్యాప్తంగా ఆరు వందల యాభై కోట్ల రూపాయలు వసూలు చేసి గత సంవత్సరం అత్యధిక వసూలు సాధించిన తమిళ చిత్రాల్లో ఒకటిగా నిలిచింది. ఈ మూవీ కోసం రజనీకాంత్ తీసుకున్న నిర్ణయం సుమారు రెండు వందల కోట్లు. దీంతో ఇండియాలోనే హైయెస్ట్ రెమ్యునరేషన్ తీసుకున్న నటుడిగా రజనీకాంత్ రికార్డు సృష్టించారు. ఈ మూవీ సక్సెస్ తర్వాత రజనీ చేస్తున్న నెక్స్ట్ మూవీ కూలీ. ఇక ఈ మూవీ కోసం రజనీకాంత్కు ఏకంగా రెండు వందల ఎనభై కోట్ల రూపాయలు రెమ్యునరేషన్ ఇవ్వడానికి నిర్మాత సిద్ధపడ్డారట. కోట్ల రూపాయల రెమ్యునరేషన్ తీసుకుంటూ ఎవ్వరికీ అందనంత ఎత్తులో ఉన్న ఈ స్టార్ హీరో తన ప్రారంభ దశలో ఎన్నో అవరోధాలను ఎదుర్కొన్నారు. రజనీ ఒకప్పుడు చాలా సినిమాల్లో విలన్ పాత్ర కూడా పోషించారు. ఆయన నటించిన పదహారేళ్ల వయసులో మూవీ కోసం రజనీ కేవలం మూడు వేల రూపాయల పారితోషికం పుచ్చుకున్నారు. అప్పట్లో రజనీకి తన మార్కెట్ వాల్యూ ఎంత, పారితోషికం ఎంత అందుకోవాలి అన్న అవగాహన కూడా ఉండేది కాదట. పంతొమ్మిది వందల డెబ్బై ఐదులో విడుదలైన భైరవి అనే చిత్రంలో రజనీకాంత్ మొదటిసారి ప్రధాన పాత్ర పోషించారు. ఆ మూవీ అప్పట్లో రజనీకాంత్ కెరీర్లో ఓ పెద్ద టర్నింగ్ పాయింట్. ఇక ఈ మూవీ కోసం ఆయన అందుకున్న పారితోషికం యాభై వేల రూపాయలు. ఆ తరువాత రజనీకాంత్కు పంచు అరుణాచలం నిర్మాణ సారథ్యంలో ఎన్బి ముత్తురామన్ దర్శకత్వం తెరకెక్కిస్తున్న ప్రియా మూవీలో నటించే అవకాశం వచ్చింది. ఈ మూవీ పారితోషికం కోసం రజనీని కలిసినప్పుడు, మీ సినిమా షూటింగ్ మొత్తం విదేశాల్లో జరుగుతుంది అంటున్నారు కదా, ప్రస్తుతం నేను సినిమాకి ముప్పై ఐదు వేలు చొప్పున తీసుకుంటున్నాను, మీరు ఒక పదిహేను వేలు ఇవ్వండి సరిపోతుందని అన్నారట. రజనీ మాటలు నచ్చిన పంచు అరుణాచలం, మీకు మీ మార్కెట్ పరిస్థితి ఏంటో అర్థం కావడం లేదు, మీ సినిమాలు తీసుకోవడానికి డిస్ట్రిబ్యూటర్లు, థియేటర్ యజమానులు ఎగబడుతున్నారు, ప్రస్తుతం మీ మార్కెట్ వాల్యూను బట్టి మీరు లక్ష రూపాయలు తీసుకున్నా తక్కువే అని చెప్పి రజనీ చేతిలో లక్ష పదివేలు రెమ్యునరేషన్ పెట్టారట. అలా రజనీ కెరీర్లో లక్ష రెమ్యునరేషన్ తీసుకున్న చిత్రంగా ప్రియా మిగిలిపోయింది.